Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే సబ్జెక్ట్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, విపత్తు నిర్వహణ సిబ్బంది దేనిలో శిక్షణ పొందాలి? చూడండి, విపత్తు నిర్వహణ సిబ్బంది దేనిలో శిక్షణ పొందాలి? ఆన్సర్ ప్రాథమిక చికిత్స, పరిశుభ్రత, భయాందోళనలపైన సలహా. నెక్స్ట్, కింది వాటిలో ఇండియాలోని ముఖ్యమైన విపత్తు దేన్నిగా పరిగణిస్తారు? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో ముఖ్యమైన విపత్తు అని దేన్ని పరిగణిస్తారు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా ఇండియాలో ముఖ్యమైన విపత్తులే. నెక్స్ట్, ఏ అఖిల భారత సర్వీస్, చూడండి, ఏ అఖిల భారత సర్వీస్ సభ్యుల ప్రాథమిక శిక్షణలో విపత్తు నిర్వహణను ఒక భాగంగా చేర్చారు? ఏ అఖిల భారత సర్వీస్ సభ్యుల ప్రాథమిక శిక్షణలో విపత్తు నిర్వహణను ఒక భాగంగా చేర్చారు? Answer Indian Administration Service, Indian Police Service, Indian Forest Services. Next, 2012 చూడండి, 2012 జనవరిలో తెహ్రీ హైడ్రో డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులకు విపత్తు నిర్వహణ ప్రాథమిక అంశాల మీద, చూడండి, విపత్తు నిర్వహణ ప్రాథమిక అంశాల మీద శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించింది ఎవరు? Answer Indian Institute of Public Administration. Next, National Platform for Disaster Risk Reduction Secretariat ఎక్కడ ఉంది? చూడండి, National Platform for Disaster Risk Reduction Secretariat ఎక్కడ ఉంది అని అడిగాడు. Answer New Delhi. Next question చూడండి, విపత్తు వల్ల, చూడండి, విపత్తు వల్ల నష్టం కలిగిన ప్రాంతాల్లో ఏ రకమైన అవస్థాపన సౌకర్యాలను కల్పించాలి? ఏ రకమైన అవస్థాపన సౌకర్యాలను కల్పించాలి? ఆన్సర్ రహదారులు, వంతెనల పునర్నిర్మాణం, తాత్కాలిక నివాసాల స్థాయిని పెంచడం, తిరిగి స్థాపించిన ప్రాంతాల్లో సౌకర్యాలు కల్పించడం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో చూడండి, కింది వారిలో స్టేట్ క్రైసిస్ మేనేజ్మెంట్ అధ్యక్షుడు ఎవరు? చూడండి, కింది వారిలో స్టేట్ క్రైసిస్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ ముఖ్య కార్యదర్శి. నెక్స్ట్, భారతదేశంలో కరువుల వల్ల కలిగే విపత్తులన్నీ పర్యవేక్షించే వ్యవహారాల సంబంధిత కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? భారతదేశంలో కరువుల వల్ల కలిగే విపత్తులన్నీ పర్యవేక్షించే వ్యవహారాల సంబంధిత కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? ఆన్సర్ వ్యవసాయ మంత్రిత్వ శాఖ. నెక్స్ట్, మొదటి విపత్తు నిర్వహణ మహాసభ, చూడండి, మొదటి విపత్తు నిర్వహణ మహాసభ ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ 2006 నవంబర్ 29.
నెక్స్ట్, దేశంలోని విపత్తు నిర్వహణ కార్యక్రమాలను, దేశంలోని విపత్తు నిర్వహణ కార్యక్రమాలను సమన్వయం చేసే కేంద్ర మంత్రిత్వ శాఖ ఏది? ఆన్సర్ దేశీయ వ్యవహారాల శాఖ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, విపత్తు నిర్వహణ బృందంలో చూడండి, విపత్తు నిర్వహణ బృందంలో ఉండాల్సిందేవి? ఆన్సర్ అవగాహనను పెంపొందించే బృందం, ప్రథమ చికిత్స బృందం, అన్వేషణ రక్షణ బృందం. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి చూడండి, ఐక్యరాజ్య సమితి విపత్తు నిర్వహణ టీం UNDMT విపత్తు నిర్వహణ టీం ఎక్కడి విపత్తుల వల్ల కలిగే సమస్యలను తీర్చడానికి బాధ్యత వహిస్తుంది? ఆన్సర్ ప్రపంచమంతటా. నెక్స్ట్, 1990 చూడండి, 1990 దశాబ్దాన్ని ఏ సంస్థ అంతర్జాతీయ ప్రకృతి విపత్తు తగ్గింపు దశాబ్దంగా ప్రకటించింది? ఏ సంస్థ అంతర్జాతీయ ప్రకృతి విపత్తు తగ్గింపు దశాబ్దంగా ప్రకటించింది? ఆన్సర్ ఐక్యరాజ్య సమితి సాధారణ సభ. నెక్స్ట్, విపత్తు నిర్వహణ చట్టం కింద ఏర్పడిన యంత్రాంగాలు. చూడండి, విపత్తు నిర్వహణ చట్టం కింద ఏర్పడిన యంత్రాంగాలు. ఆన్సర్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ, జిల్లా విపత్తు నిర్వహణ సంస్థ. నెక్స్ట్, జాతీయ విపత్తు నిర్వహణ చట్టం దేన్ని ఏర్పరిచింది? చూడండి, జాతీయ విపత్తు నిర్వహణ చట్టం దేన్ని ఏర్పరిచింది అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ, విపత్తు నిర్వహణ జాతీయ సంస్థ, జాతీయ విపత్తు ప్రతిస్పందన దళ సంస్థలను ఏర్పరిచింది. నెక్స్ట్, నేషనల్ disaster management చూడండి, national disaster management authority chairman ఎవరు? ఆన్సర్ ప్రధానమంత్రి. నెక్స్ట్, కోస్టల్ వల్నరబిలిటీ ఇండెక్స్ని హైదరాబాద్లో ఇటీవల ఎవరు విడుదల చేశారు? కోస్టల్ చూడండి, కోస్టల్ వల్నరబిలిటీ ఇండెక్స్ని ఇటీవల హైదరాబాద్లో ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ జాతీయ సముద్ర సమాచార సర్వీసుల కేంద్రం. నెక్స్ట్, భారతదేశంలో విపత్తు నష్ట నివారణకు, భారతదేశంలో విపత్తు నష్ట నివారణకు జాతీయ వేదిక ఇతివృత్తం ఏది? జాతీయ వేదిక థీమ్ ఏది అని అడిగాడు. ఆన్సర్ అభివృద్ధిలో ప్రధాన విపత్తు నష్ట నివారణ, నష్టం నుంచి త్వరగా కోలుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఉన్న చోటేది? చూడండి, ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ ఉన్న చోటేది అని అడిగాడు. ఆన్సర్ న్యూఢిల్లీ. నెక్స్ట్, ఇండియాలో విపత్తు నిర్వహణ చట్టం ఎప్పుడు చేశారు? చూడండి, ఇండియాలో విపత్తు నిర్వహణ చట్టం ఎప్పుడు చేశారు?
ఆన్సర్ 2005. నెక్స్ట్, జాతీయ విపత్తు ప్రతిస్పందనా నిధి. చూడండి, జాతీయ విపత్తు ప్రతిస్పందనా నిధి 2011-12లో ఆంధ్రప్రదేశ్కు చూడండి ఏపీకి ఎంత కేటాయించారు? ఉమ్మడి ఏపీకి ఎంత కేటాయించారు? ఆన్సర్ 538.28 కోట్లు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ప్రపంచ విపత్తు నిర్వహణ సమావేశం. ప్రపంచ విపత్తు నిర్వహణ సమావేశం 2005లో ఎక్కడ జరిగింది? చూడండి, ఎక్కడ జరిగింది అన్నాడు. Answer Japan. Next, జాతీయ విపత్తు నిర్వహణ విధానానికి, జాతీయ విపత్తు నిర్వహణ విధానానికి మంత్రివర్గం అనుమతిచ్చిన సంవత్సరం, మంత్రివర్గం ఎప్పుడు అనుమతిచ్చింది? ఆన్సర్ 2009. నెక్స్ట్, భౌతిక శైల్యం. చూడండి, భౌతిక శైథిల్యం మార్పుల వల్ల కలుగుతుంది. ఏ మార్పుల వల్ల కలుగుతుంది అన్నాడు. ఆన్సర్ ఉష్ణోగ్రత. నెక్స్ట్, పాఠశాల విపత్తు నిర్వహణ ప్రణాళికలో చూడండి, పాఠశాల విపత్తు నిర్వహణ ప్రణాళికలో అంతర్భాగాలు ఏవి? చూడండి, ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా పాఠశాల విపత్తు నిర్వహణ ప్రణాళికలో అంతర్భాగాలే. నెక్స్ట్, విపత్తు నిర్వహణలో కింది వాటిలో ఏది శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తుంది? చూడండి, విపత్తు నిర్వహణలో కింది వాటిలో ఏది శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తుంది? శిక్షణా కార్యక్రమాలను ఏది నిర్వహిస్తుంది? Answer national police academy. Next, కింది వాటిలో ఏది ఒక జిల్లాను తీవ్ర తుఫాను తాకినప్పుడు ఉపయోగపడుతుంది? కింది వాటిలో ఏది ఒక జిల్లాను తీవ్ర తుఫాను తాకినప్పుడు ఉపయోగపడుతుంది అని అన్నాడు. ఆన్సర్ ఉపగ్రహ ఫోన్. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపంలో కూలిపోయిన భవన శిథిలాల కింద చిక్కుపోయిన వారిని గుర్తించడానికి ఉపయోగించే పరికరం ఏది? చూడండి, భూకంపంలో కూలిపోయిన భవన శిథిలాల కింద చిక్కుకొని పోయిన వారిని గుర్తించడానికి ఉపయోగించే పరికరం ఏది? ఆన్సర్ పరారుణ కెమెరాలు. నెక్స్ట్, కింది వాటిలో భారత్లో ఏ దుర్ఘటన అవకాశం తక్కువగా ఉంది? ఏ దుర్ఘటనకు అవకాశం తక్కువ? భారత్లో ఏ దుర్ఘటనకు అవకాశం తక్కువ? Answer tornado. Next, విపత్తు నిర్వహణకు ఏది అత్యంత అవసరం? చూడండి, కింది వాటిలో విపత్తు నిర్వహణకు ఏది అత్యంత అవసరం? ఆన్సర్ చురుకైన ముందస్తు వ్యూహం. నెక్స్ట్, ఎన్డీఆర్ఎఫ్. చూడండి, ఎన్డీఆర్ఎఫ్ 10వ బెటాలియన్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉంది? ఆన్సర్ గుంటూరు. నెక్స్ట్, జనావాసాలు లేని ప్రదేశంలో వచ్చిన భారీ భూకంపం. చూడండి, జనావాసాలు లేని ప్రదేశంలో వచ్చిన భారీ భూకంపం. ఆన్సర్ ఒక ప్రాకృతిక సంఘటన. నెక్స్ట్, ప్రాథమిక చికిత్సలో చూడండి, ప్రాథమిక చికిత్సలో ముఖ్యమైన నియమం ఏమిటి? ఆన్సర్ నిబ్బరంగా ఉండాలి, కంగారు పడకూడదు.
నెక్స్ట్, విపత్తు జరిగిన తర్వాత చూడండి, విపత్తు జరిగిన తర్వాత కోలుకోవడం, పునర్నిర్మాణంపై ఐక్యరాజ్య సమితి వ్యవస్థ ప్రస్తుత ఆలోచన విధానం ఏమిటి? ప్రస్తుత ఆలోచన విధానం ఏమిటి? ఆన్సర్ మునుపటి కంటే చక్కగా నిర్మించడం. నెక్స్ట్, జోధేపూర్ ప్రాంతంలో చూడండి, జోధేపూర్ ప్రాంతంలో పెన్ను రిజర్వాయర్ సరస్సు నుంచి భూమి కిందిగా ప్రవహించే నీటిని సంగ్రహించే దిగుడు మెట్ల బావిని ఏమని పిలుస్తారు? దిగుడు మెట్ల బావిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ జలారాలు. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.